హల్లెలూయా. దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Praise the Lord. హల్లెలూయా. ఈ ప్రపంచంలో చాలా గ్రహాలు ఉన్నాయి, పాలపుంతలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి. సూర్యుడి కంటే కోట్ల రెట్లు కాంతితో ప్రకాశిస్తున్న నక్షత్రాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో, అనే ఈ విశ్వంలో. మనదొక విశ్వం అనుకుంటే ఇలాంటి విశ్వాలు ప్రపంచం ఇంకా ఎన్నో ఉన్నాయి. అందులో చిన్న చుక్క లాంటిదే మన భూమి, చిన్న చుక్క. ఖగోళ శాస్త్రం చదివిన వారికి ఈ విషయాలు తెలుస్తాయి. కనుక ఈ ప్రపంచంలో నక్షత్రాలు రాత్రి ప్రతిరోజు మనకు కనబడుతుంటాయి. అవి చాలా దూరంలో ఉన్నాయి. ఎవరు ఇప్పటి వరకు ఆ నక్షత్రాల దగ్గరికి చేరలేరు. ఆ నక్షత్రాల దగ్గరికి చేరాలంటే ఇంచుమించుగా నూట యాభై మిలియన్ల సంవత్సరాలు పడుతుంది ఒక వ్యక్తి అక్కడ చేరాలంటే. మనం బ్రతికేది డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు. కనుక ఎవరు అక్కడికి ఇప్పుడు వరకు చేరలేదు. మన దగ్గరగా ఉన్న నక్షత్రము సూర్యుడు. ఆ సూర్యుడి దగ్గరికి ఎవరు చేరలేరు. ఎందుకంటే అది బగబగ ఏం చేస్తుంది, మండుతూ ఉంటుంది. ఇంత దూరం ఉంటేనే మనకి ఎండాకాలం వస్తే బ్రతకలేకపోతున్నాం. దాని దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎవరో ఏం చేయలేరు, బ్రతకలేరు. కనుక ఈ ప్రపంచము మొత్తము ఎంత పెద్దదంటే ఊహించినంతగా పెద్దది. మనకు మనకి తొమ్మిది గ్రహాలని తెలుసు, కానీ మనకు తొమ్మిది గ్రహాలని చిన్నప్పుడు చదువుకున్నాం. కానీ ఈ ప్రపంచంలో అటువంటి అలాంటి సోలార్ సిస్టమ్ ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయన్నమాట. ఆ పెద్ద ప్రపంచంలో ఇంత చిన్న చొక్కే, ఒక సముద్రంలో ఒక చిన్న బొట్టు లాంటిదే భూమి. సముద్రంలో ఒక బొట్టు భూమి అంటే సముద్రం అంతది ఈ విశ్వం. అలాంటి విశ్వాన్ని కలగజేసిన దేవుడు, స్తోత్రం. అలాంటి విశ్వాన్ని కలగజేసిన దేవుడు ఈ భూమి మీద మాత్రమే మనుష్యుడికి యోగ్యమైన వాతావరణాన్ని పెట్టాడు. స్తోత్రం. ఈ భూమి మీద మాత్రమే మనుష్యుడు నివసించడానికి యోగ్యమైన వాతావరణాన్ని ఉంచాడు. అంటే ప్రతి మనిషి జీవించడానికి ఏం కావాలంటే గాలి, నీరు కావాలి. ఏం కావాలంటే గాలి, నీరు కావాలి. కానీ వేరే ప్లానెట్ల దగ్గరికి వెళ్తే అందులో హీలియం గ్యాస్ ఉంటుంది, అందులో ఆక్సిజన్ ఉండదు. వేరే ప్లానెట్ల దగ్గరికి వెళ్తే అక్కడ నైట్రోజన్ ఉంటుంది, ఆక్సిజన్ ఉండదు. కానీ భూమి మీద మాత్రమే దేవుడు ఈ యొక్క ఆక్సిజన్ పెట్టాడు. దేవునికి స్తోత్రం. చంద్రమండలంలోకి వెళ్ళినా కదా మనకి ఏముండదు అక్కడ, ఏముండదు, ఆక్సిజన్ ఉండదు. అక్కడ నువ్వు ఒకలాంటి పెట్టుకుని ఏం చేయాలి, అక్కడ దూకితే తేలుతుంటాం. ఎంత గొప్పగా దేవుడు దీన్ని నిర్మించాడు ఈ ప్రపంచాన్ని. మనం ఇంతకుముందు చిన్నప్పుడు వరకు మనం చందమామ రావే జాబిల్లి రావే అని చిన్నప్పుడు పాటలు పాడుకున్నాం. చందమామ మీద మనం అనుకున్నంత అందంగా తెల్లగా ఉంటదేమో అని మనం అనుకుంటాం. కానీ మీరు అది అక్కడికి వెళ్ళి చూస్తే చందమామ నిండా పెద్ద పెద్ద గోతులు ఉంటాయి. అంటే చంద్రం చంద్రుడి మీద ఏముంటాయి, పెద్ద పెద్ద గోతులు చెక్కేసినట్టు ఉంటది ముఖం.
అది ఎప్పుడు తెలిసింది? మొన్న మొన్న మనకు తెలిసింది, ఓహో చంద్రుడు ఇలాగ ఉంటాడు. మనం చిన్నప్పటి నుంచి చంద్రబింబం అంటే అందగత్తె అని అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు, ఎందుకు చూస్తే అక్కడ ఏమీ ఉండదు. ఇదంతా ఎందుకని చూసినట్టయితే చివరికి దేవుడు ఈ భూమిని ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం. భూమిలో యెరూషలేముని ఎన్నుకున్నాడు. యెరూషలేము ఎన్నుకుని చివరగా ఈ ప్రపంచ అంతములో యెరూషలేములో తన యొక్క నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the lord. అందుకని దగదగ మెరుస్తున్న ఆ సీయోనులో నుండి ఆ యొక్క సంఘము దిగి వచ్చుట నేను చూచి తిని. అంటే ఏదైతే ఇప్పుడు యెరూషలేము ఉన్నదో ఆ యెరూషలేములో దేవుడు మనల్ని పరిపాలిస్తాడు. ఈ యెరూషలేం, ఈ పాత భూమి పాత ఆకాశం తీసివేసి క్రొత్త భూమి క్రొత్త ఆకాశాన్ని దేవుడు మనకి ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ పాత భూమి పాత ఆకాశాన్ని అగ్ని చేత కాల్చివేస్తాడు. అగ్ని చేత కాల్చేసి శుభ్రంగా తీసివేస్తాడు. తీసివేసి క్రొత్త భూమి క్రొత్త ఆకాశాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అందులో ఇంక సముద్రం ఉండదు. ఆ యొక్క భూమిలో ఏముండదు? ఇంకా సముద్రం ఉండదు. కానీ ఈ భూమిలో తొంభై ఐదు శాతం ఏముంది? సముద్రమే ఉంది. ఈ భూమిలో తొంభై ఏడు శాతం ఇంచుమించుగా సముద్రమే ఉంది, నీళ్లే ఉన్నాయి. కానీ ఆ వచ్చే భూమిలో ఇక సముద్రం ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ నూట ఇరవై ఐదో కీర్తనలో మనం యెరూషలేము గురించిన ప్రస్తావన మనం చూస్తాం. ఒకటో వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. ఆ నమ్మకం నిన్ను అలా నిలబెడతారు. ఆ నమ్మకం నిన్ను కదలకుండా ఆపుతుంది. ఆ నమ్మకం నీ వేర్లు లోపలికి తన్నుకుని బలం పొందుకున్నట్లుగా నిలబెడతారు. ఆ నమ్మకం ఎవరి మీద అంటే ఈ భూమి ఆకాశంలో సృజించిన సృష్టికర్త అయిన యెహోవా మీద. దేవునికి స్తోత్రం. Praise the lord. ఈ లోకాన్ని తన వాక్కు చేత నిర్మించిన బలవంతుడైన దేవుడి మీద నీ నమ్మకం కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవాను నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు. దేవునికి స్తోత్రం. Praise the lord. కొండలు మాత్రమే కదలవు ఇంకెన్నటి ఎప్పటికీ కదలంది ఏంటి? కొండలు కదలవు. అవి ఆ కొండ వెయ్యి సంవత్సరాల క్రితం ఉంటది, వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా కొండని ఎవరు మొయ్యలేరు, కదల్చలేరు.
కానీ కొండలు ఒక్కసారి కదులుతాయి దేవుడు దిగి వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం. Praise the Lord. ఏమన్నాడు? యెహోవా యందు నమ్మికుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ నా మాట విని దాని ప్రకారము చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ ఆ ఇల్లు కూలబడలేదు. Praise the lord. ఎందుకంటే బండ మీద నువ్వు కట్టుకున్నావు కనుక. దేవునికి స్తోత్రం. ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. ఆ బండను విశ్వసించిన వాడు, ఆ బండ మీద నమ్మిక ఉంచిన వాడు, ఆ బండ మీద తన ఇల్లు కట్టుకునే వాడు, ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని నష్టములు వచ్చినా, ఈ ప్రపంచం అంతా నీకు ఎదురు తిరిగి నిలబడినా నీవు కదలవు. Praise the lord. హల్లెలూయా. ఈ ప్రపంచం అంతా ఒకవైపు, నీ ఒక్కడవే ఒకవైపు ఉన్నప్పటికీ కూడా యేసునందుని విశ్వాసం ఉంచి, యేసు నా యొక్క ప్రభువు, నా రాజు, నా దేవుడు, ఆయన నేను నమ్మికుంటున్నానని చెప్పినప్పుడు ఈ ప్రపంచం నిన్నేమీ చేయలేదు ప్రియులారా. స్తోత్రం. యెహోవా యందు నమ్మికించేవారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు. ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. స్తోత్రం. ఈరోజు మనుషులకు కావాల్సింది ఏంటి? ఈరోజు మనుషులకు కావాల్సింది ఏంటి ప్రపంచంలో? కొంత డబ్బు ఇస్తే మనుషులు బాగుపడతారా? లేకపోతే కొంచెం కొంచెం ఆరోగ్యం ఇస్తే మనుషులు బాగుపడతారా? లేకపోతే కొంత ఉద్యోగాలు ఇస్తే మనుషులు బాగుపడతారా? కొంత వర్షం కురిపిస్తే మనుషులు బాగుపడతారా? ఈ ఊరిని ఎలా బాగు చేయాలి అని ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు కానీ, లేకపోతే ఎవరైతే సంస్కర్తలు ఉన్నారో వారందరూ ఆ అనుకుంటూ ఉంటారు. కానీ ఈ ప్రపంచానికి కావాల్సింది మనుషులకు డబ్బు ఇవ్వడం కాదు, మనుషులకు భూమి ఇవ్వడం కాదు, మనుషులకు ఆహారం పెట్టడం కాదు. ఈ ప్రపంచానికి కావాల్సింది మనుషులందరి హృదయాల్లో యేసు వచ్చి చేరడం. దేవునికి స్తోత్రం. Praise the Lord. ఈ మనుషులకు కావాల్సింది దేవుడు. ఈ మనిషి జాతికి కావాల్సింది దేవుడు. ఆ దేవుడు మనుషుల్లో నివసిస్తే ఈ ప్రపంచము దేవాలయంగా మారిపోతుంది. దేవునికి స్తోత్రం. ఒక గొప్ప దేవుని రాజ్యంగా మారుతుంది. ఎప్పుడు తెలుసా? యేసు ప్రతి ఒక్క హృదయాల్లో కొలువు ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం. కనుక ఈ రోజు నీకు కావాల్సింది ఎవరు అంటే, ఈ రోజు నీకు కావాల్సింది డబ్బు కాదు, అంతకంటే ముందుగా దేవుడు నీకు కావాలి. స్తోత్రం. పాస్టర్ గారు కొంచెం డబ్బు కావాలి పాస్టర్ గారు అని మీరు అడగచ్చు, మంచిదే. డబ్బు కంటే ముందుగా నీకు ఎవరు కావాలి? దేవుడు కావాలి. దేవునికి స్తోత్రం. ఆ దేవుడు నీకున్నప్పుడు డబ్బు కూడా నీకు మంచిగా ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం. Praise the Lord. రెండవ వచనం, యెరూషలేము చుట్టూ పర్వతంలో ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవునికి స్తోత్రం.
ఈ ప్రపంచంలో వంద శాతంలో తొంభై ఏడు శాతము నీరే అని చెప్పాం కదా మనం. ఈ మూడు శాతం భూమి. ఈ మూడు శాతం ఏంటంటే భూమి. ఈ మూడు శాతం భూమిలోనే ఈ ఏడు ఖండాలు ఉన్నాయి. ఇంతమంది మనుషులు, ఏడు వందల కోట్ల మంది మనుషులు జీవిస్తున్నారు ఈ మూడు శాతం భూమిలోనే. అయితే ఈ మూడు శాతం భూమిలో అన్ని నివాసయోగ్యమైన భూములు కావు. కొన్ని ఎత్తైన భూములు, ఇప్పుడు మంచు కొండ ఉంది, మౌంట్ ఎవరెస్ట్. ఆ ఆ మౌంట్ ఎవరెస్ట్ మీద ఎవరైనా బ్రతకగలరా? బోల్డంత స్థలం ఉంది అక్కడ, కానీ ఎవరైనా బ్రతకగలరా? బ్రతకలేరు. అక్కడ ఆక్సిజన్ అందదు, మనిషికి ఆక్సిజన్ ఏమందదు, అందదు, బ్రతకలేరు. అక్కడికి వెళ్తే ఎక్కువ ఎత్తుకెళ్ళేటప్పటికి మన ఆక్సిజన్ తగ్గిపోతుంటది, మనం ఊపిరి పీల్చుకోవడం కష్టమైపోతుంది. కనుక అలాంటి ప్రదేశాలు ఉన్నాయి. అలాగే పీఠ భూములు ఉన్నాయి, ప్లెయిన్ ఏరియాస్ ఉన్నాయి, కొండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, రాళ్లతో రప్పలతో నిండిన ప్రదేశాలు ఉన్నాయి, అడవి భూములు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసేగా ఉన్న కొంచెం భూమిలోనే మనుషులు బ్రతుకుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఈ యొక్క ఈ కొంచెము భూమి ఏదైతే ఉన్నదో అది అందరూ ప్లెయిన్ ఏరియాలు కోరుకుంటారు. ఏం కోరుకుంటారండి? మీరు ఎక్కడ నివసించాలని కోరుకుంటారు? ఆ ఇలాగా సమాంతరంగా ఉన్న భూమి మీద, కొండల మీద ఎవరైనా ఏది కోరుకుంటారు? ప్లెయిన్ ఏరియా అంటారు, ట్రైబల్ అదే హిల్లీ ఏరియా అంటారు, ప్లెయిన్ ఏరియా అంటారు, హిల్లీ ఏరియా అంటారు. ఇప్పుడు మీరు ఏది కోరుకుంటారు? మీకు స్థలం ఇవ్వాలనుకుంటున్నారు గవర్నమెంట్, మీకు ఏది కోరుకుంటారు చెప్పండి? ప్లెయిన్ ఏరియా కోరుకుంటారు. సాధారణంగా అందరూ ఏం కోరుకుంటారు? ప్లెయిన్ ఏరియా కోరుకుంటారు, సమాంతరంగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం ఏ ఏరియా ఉంది? ప్లెయిన్ ఏరియా ఉంటుంది. ఎందుకు చెప్పండి? ఎందుకు చెప్పగలరా? ఈ ప్లెయిన్ ఏరియా వల్లే మనం వరి పండించగలుగుతున్నాం. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి కోరుకొండ వెళ్ళామంటే చూడ చూడ చివరికి ఏముంటాయి? ఎకరాలు ఎకరాలునే ఉంటాయి. ప్లెయిన్ ఏరియాగా ఉంటుంది, ఒక్క చెట్టు కనబడదు, అంత ప్లెయిన్ ఏరియాగా ఉంటుంది. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ప్లెయిన్ ఏరియాగా ఉంటుంది. కానీ యెరూషలేం అలా ఉండదు. యెరూషలేం అలా ఉండదు. యెరూషలేం చుట్టూ ఏముంటాయి తెలుసా? పర్వతాలు ఉంటాయి, మధ్యలో ఏరియా ఉంటుంది అంతే. వాళ్ళు ఎప్పుడు పర్వతాల్లో నివసిస్తారు. ఎంతకీ విచిత్రం ఏంటంటే ఈ ప్రపంచంలో యోగ్యమైన భూమి ప్లెయిన్ ఏరియా కాదు, ఏంటో తెలుసా? పర్వతాలు ఉన్నది. Praise the Lord. మీకు పర్వతాలున్న భూమిలోనే ఖనిజాలు ఉంటాయి, నీళ్లు బాగుంటాయి. మీరు బాగా పరిశీలన చేస్తే ప్లెయిన్ ఏరియా కంటే ఆ ఏరియా బాగుంటది. కాకపోతే మనకి ప్లెయిన్ ఏరియా అంటేనే ఇష్టం. దేవునికి స్తోత్రం. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే యెరూషలేము చుట్టూ ఏమున్నాయంటండి? పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతులు పాపము చేటుకు తమ చేతులు చాపకొనున్నట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు. యెహోవా మంచి మంచివారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము. తన వంకర త్రోవలకు తొలగిపోయే వారిని పాపము చేయవారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా ఇశ్రాయేల్ని మనం దీవించాలి. ఇశ్రాయేలుని ఎప్పుడు మనము ప్రేమించాలి. ఇశ్రాయేలుని దీవించేవాడు వర్ధిల్లుతాడు. ఇశ్రాయేలు కొరకు ప్రార్థన చేయవారు వర్ధిల్లుతారన్నందు వాక్యంలో. దేవునికి స్తోత్రం. ఎందుకు మనం ప్రార్థన చేయాలి పాస్టర్ గారు వాళ్ళ గురించి? వాళ్ళకి మనకేం సంబంధం ఉంది అసలు? మనం ఎందుకు ఇశ్రాయేల్ని ప్రేమించాలి అని చూసినట్లయితే ఇశ్రాయేలు దేవుణ్ణి ఈ లోకానికి పరిచయం చేశారు. దేవునికి స్తోత్రం. దేవోక్తులు యూదుల పరము చేయబడినది. ఎవరు దేవుణ్ణి అనుసరించలేనప్పుడు ఒకే ఒక్కడు ఆ చీకటి మార్గాన్ని వదిలిపెట్టి వెలుగు మార్గంలో నడిచాడు. ఆయనే మన పితరుడైన అబ్రహాం. దేవునికి స్తోత్రం. Praise the Lord. అందరూ చీకట్లో నడుస్తున్నప్పుడు ఈయనొక్కడే నేనొక్కడే నడుస్తానని చెప్పి ఒక్కడే నడిచాడు. అబ్రహాము ద్వారా, ఇస్సాకు ద్వారా, యాకోబు ద్వారా వీళ్ళందరూ దేవుణ్ణి తెలుసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకంటే ఎక్కువగా మనం ఇశ్రాయేల్ని ప్రేమించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే నజరేయుడైన యేసు యూదుల్లో పుట్టాడు. Praise the Lord. నజరేయుడైన యేసు యూదుల్లో పుట్టాడు. అపోస్తలుడైన పౌలు యూదుడు, పేతురు యూదుడు, యోహాను యూదుడు. వాళ్ళు ఈ లోకానికి వెలుగునిచ్చారు. దేవునికి స్తోత్రం. ఈ పుస్తకాలు రాసిన వారందరూ కూడా యూదులు, ఎక్కువ శాతం మంది, కొంతమంది తప్ప. Praise the Lord. కనుక వారి లోకానికి ఎంతో మంచి చేశారు. ఈ రోజు కూడా లోకానికి మంచి చేస్తున్నారు వాళ్ళు. Praise the Lord. ఈ లోకానికి ఉన్న పోలీస్ ఎవరో తెలుసా? ఇశ్రాయేలే. మన ఊరికో పోలీసు లేరు, కానీ ఈ ప్రపంచాన్ని కాపాడుతున్న పోలీసు ఇశ్రాయేలు. స్తోత్రం. ఎవరైనా తప్పు చేస్తే వారిని దునుమాడే వరకు వదలని జనాంగమే ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం. టెర్రరిస్ట్ అన్నవాడిని లోకంలో చేయి నిలబడకుండా చేస్తుంది ఈ రోజు వరకు భారతదేశం కాదు, ఎవరు? ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు మన భూభాగంలోకి చొచ్చుకొచ్చేస్తున్నారు. ఎవరు? అక్కడ ఉన్న పక్కనున్న దేశపు వారు మన భూభాగంలోకి ఏం చేస్తున్నారు? స్లోగా స్లోగా వచ్చేస్తున్నారు లోపలికి. కాశ్మీర్ అంతా స్లో స్లో ఆక్రమించేస్తున్నారు. కానీ మనం ఏమీ చేయలేకపోతున్నాం. మనల్ని అనేక మందిని చంపేస్తున్నారు. పహల్గాంలో ముప్పై మందిని చంపేశారు. మనం ఎక్కడ పడితే అక్కడ బాంబు బ్లాస్ట్ చంపేస్తున్నారు. అయినప్పటికీ కూడా మనం ఏమి చేయలేని పరిస్థితి. కానీ ఇశ్రాయేలు మాత్రం ఈ ప్రపంచంలో శాంతికి భంగం కలిగించే ప్రతి ఒక్కరిని కూడా ఏరి పారేస్తూ ఉన్నారు.
హల్లెలూయా. తీవ్రవాదులందరినీ కూడా, ప్రపంచంలో ఉన్న తీవ్రవాదులందరినీ ఏరేస్తున్నాడు ఇస్రాయేల్ ఈ రోజు వరకు కూడా. మొన్న ఈ మధ్య ఇంచుమించుగా అరవై వేల తీవ్రవాదుల్ని చంపేశారు వాళ్ళు. ఈ ప్రపంచానికి విడుదల ఇచ్చారు, లేకపోతే మనం బతకలేము. అటువంటి గొప్ప పనులు ఈ రోజు కూడా ఇస్రాయేల్ చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. రోజులో ఒక రౌడీ తిరుగుతుంటే నేను ఊరంటాను, ఊరంతా రౌడీ తిరిగి అందరిని కత్తులతో బెదిరిస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తిని ఏమీ చేయలేకపోతున్నారు. ఆ ఎవరు ఆ వ్యక్తిని ఏమీ చేయలేకపోతున్నారు. కత్తితో ప్రతిరోజు బెదిరిస్తున్నాడు, ఎందుకంటే అందరికి భయపడుతుంది, ప్రతి ఒక్కరిని ట్యాక్స్ కట్టమంటున్నాడు. అప్పుడు ఎవడైనా నిలబడి ఆ వ్యక్తిని చంపితే ఆయన ఏమవుతాడు? ఆ ఊరికి ఒక రక్షకుడుగా మారుతాడు. దేవునికి స్తోత్రం. అలాగే ఈ ప్రపంచాన్ని బెదిరిస్తున్న ఈ మహమ్మారిని ఇస్రాయేల్ మాత్రమే సంహరించింది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని ఇస్రాయేల్ గురించి మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి. ఏంటి పాస్టర్ గారు వారికి ఉన్న గొప్పతనం ఏంటంటే వారి మెదళ్ళు పాదరసం వలె పనిచేస్తూ ఉంటాయి. స్తోత్రం. వాళ్ళ మెదడులో చాలా గొప్ప, వారికి ఉన్న డిఎన్ఏ కూడా మరి ఏంటో తెలియదు, కానీ వారికి ఉన్న తెలివితేటలు ఈ ప్రపంచం ఎవరికి లేవు, అమెరికా కూడా లేవు ఆ తెలివితేటలు. అంతటి తెలివైన వారుగా దేవుడు వారిని పెట్టాడు. ఎందుకో తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం. దేవునికి స్తోత్రం. ఈ రోజు వరకు వారు దేవుని మాత్రం విడిచిపెట్టరు. ఇప్పుడు వారు అంత జ్ఞానవంతులైన వారు దేవుని విడిచిపెట్టరు. ఇశ్రాయేల్లో ఒక్క విగ్రహం కూడా పెట్టకూడదు ఎవరు. అక్కడ మనకు ఇలా తిరిగితే ఇక్కడ వంద విగ్రహాలు, ఇలా తిరిగితే ఇక్కడ వంద విగ్రహాలు, పని పాట లేకుండా ఇక్కడో విగ్రహం, ఇక్కడో విగ్రహం, ఇక్కడో విగ్రహం, ఊరికే డబ్బులు వేస్ట్ పనులు, ఊరికే విగ్రహాలు పెట్టుకు తిరుగుతుంటారు. ఆ విగ్రహాలకు దండలు వేస్తూ ఉంటారు. ఆ విగ్రహంలో ఎవరు ఉండడు, అందులో మట్టి ఉంటది. ఆ విగ్రహానికి దండేస్తారు, దండేసి ఓ అంటారు. ఆ విగ్రహంలో ఎవరు ఉండడు. ఆ విగ్రహంలో ఉన్నాడు నరకంలో ఉండొచ్చు బహుశా. ఆ విగ్రహంలో ఉన్నవాడు నరకంలో ఉంటాడు. ఆ రాజకీయ నాయకుడికి దండేస్తాడు. సరే నువ్వు రక్షణ పొందావు, లేదు రక్షణ పొందావు, ఆ విగ్రహానికి వీడు దండేస్తాడు. ఆ విగ్రహంలో ఉన్నది మట్టే, దండ పెడుతుంటారు దాన్ని తీసుకెళ్ళి. ఆ విగ్రహంలో ఎవరో లేరు. స్తోత్రం. ఆ విగ్రహంలో ఎవరో లేరు. ఉన్నారా? నా ఫోటో చూపించారనుకోండి, ఆ ఫోటోలో నేనున్నానా? నా ఫోటో ఉంది కానీ ఆ ఫోటోలో నేనున్నానా? నేను అక్కడ లేను ఆ ఫోటోలో. నా రూపం అలా కనబడుతుంది కానీ ఆ ఫోటోలో నా ఫోటోని దండం పెడితే నేను దండం పెట్టినట్ట కాదు. కానీ మనుషులు ఈ విధంగా ఈ ఈ విగ్రహాలను తయారు చేసి భారతదేశం నిండా విగ్రహాలతో నింపేశారు. తమిళనాడులో అత్యంత ఎక్కువ విగ్రహాలు ఉన్నాయి. కానీ యెరూషలేములో కానీ ఇశ్రాయేల్లో కానీ ఎవరి విగ్రహం జోలికి పోకూడదు. ఎవరైనా అలాంటిది నిలబెట్టాలని చూస్తే వాడిని రాళ్లతో కొట్టి ఈ రోజు చంపేస్తారు. రాళ్లతో కొట్టి ఏం చేస్తారు? చంపేయాలి వాళ్ళని. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా రోషం గలవాడు, పైన ఆకాశం ఉంది కానీ క్రింద భూమి ఉంది కానీ నువ్వు ఏ విగ్రహమునైనాను చేసుకొనకూడదు, ఏ పటమునకు నీవు సాగిలా పడకూడదు. స్తోత్రం. అది యేసుప్రభు పటమైనా, యేసు ప్రభు పటమైనా యేసు ప్రభు పటానికి నువ్వు నువ్వు ఆ దండం పెడితే అది అర్థం యేసు ప్రభు దండం పెట్టినట్టు కాదు అది. Praise the lord. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారు. దేవునికి స్తోత్రం. అది మనం ఒక్కోసారి మన అవివేకం, మనకు తెలియనితనం, మన ఇన్నోసెన్స్ అది. కనుక ఎప్పుడు కూడా విగ్రహాల్లో దేవుడు ఉండడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. గుడి గోడల్లో దేవుడు ఉండడు, ఈ గుడి గోడల్లో దేవుడు ఉండడు. కానీ ఎవరైతే దేవుని ప్రజలు ఉంటారో వారి మధ్య వారి మధ్య ఉంటాడు దేవుడు. Praise the lord. నీలో ఉంటాడు, ఈ గుడిలో ఉండడు, నీలో ఉండి సంచరిస్తారు దేవుడు. మీరే పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నారు. దేవునికి స్తోత్రం. Praise the lord. ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో నేను ఆ కీర్తన భాగం వివరిస్తూ ముగిస్తాను. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే, తన వంకర త్రోవలకు తొలగిపోయే వారిని పాపము చేయవారితో కూడా యెహోవా కొనిపోవును గాక, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. దేవునికి స్తోత్రం. Praise the lord. ఈ లోకంలో రెండు విషయాలు దేవుడు ఎప్పుడు పెట్టాడు ప్రియులారా. ఈ లోకంలో ఉన్న ప్రతిరోజు గొడవాడుకునే రెండు విషయాలు ఉంటాయి. ఒకటి సత్యము, అబద్ధం. సత్యం వైపు కొంతమంది నిలబడతారు, అబద్ధం వైపు కొంతమంది నిలబడతారు. వెలుగు, చీకటి, ఈ రెండింటికి ఎప్పుడు పోరాటం జరుగుతూ ఉంటాయి. జీవము, మరణం, ప్రతిరోజు ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప పోరాటం ఈ రెండింటి మధ్య జరుగుతూ ఉంటాయి. Praise the lord. హల్లెలూయా. నీవు వెలుగు వైపు ఉంటే నీవు జీవం వైపు ప్రయాణిస్తావు. దేవునికి స్తోత్రం. నీకు నిత్య జీవం వస్తుంది. నీవు చీకటి వైపు ఉంటే నీవు మరణం వైపు ప్రయాణిస్తావు. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతంగమయ. అంటే ఏంటో తెలుసా? అబద్ధం నుండి సత్యం వైపుకు. అసతోమ సద్గమయ, తమసోమ, తమం అంటే ఏంటి? చీకటి. జ్యోతిర్గమయ అంటే జ్యోతి వైపు నన్ను వెలుగు వైపు నడిపించు. మృత్యోమ అమృతంగమయ అంటే ఏంటి? మృత్యు కాదు, మరణం నుండి మాకు మమ్మల్ని జీవం వైపు. మరి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారో లేదో తెలియదు. మా చిన్నప్పుడైతే ఈ ప్రార్థన మేము చేసేవాడు. అది ఈ హిందువులు చెప్పిన ప్రార్థన అయినప్పటికీ మేమైతే లేచి లేచి అంటే అన్నం తినేటప్పుడు ఈ ప్రార్థన చేసి ఉండేవాళ్ళు నవోదయలో చదివేటప్పుడు. కనుక గమనించాలి ప్రియులారా, వాళ్ళు కూడా ఒకటే కోరుకుంటున్నారు. ఏంటి కోరుకుంటున్నారంటే, నన్ను అసత్యం నుండి సత్యం వైపుకు నడిపించు, చీకటి నుండి వెలుగు వైపుకు నడిపించు, మరణం నుండి నన్ను జీవం వైపు నడిపించు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. అది మన ప్రార్థన అయి ఉండాలి ప్రతిదినం. అది మన ప్రార్థన అయి ఉండాలి ప్రతిదినం. మన ప్రార్థన ఏమై ఉండాలి? నేను వెలుగు వైపు ప్రయాణించాలి. స్తోత్రం. నేను వెలుగు వైపు ప్రయాణించాలి, నీ వైపు ప్రయాణించాలి. ఈ లోకంలో నేను వెలుగునని యేసు ప్రభు వారు చెప్పారు. నేను లోకమునకు ఏమై ఉన్నాను? వెలుగై ఉన్నానని ప్రభు వారు చెప్పారు. వెలుగు వైపు మనం ప్రయాణం కొనసాగించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చదివి నేను ముందుకు వెళ్తాను. ఆ యోహాను పత్రిక యోహాను పత్రిక ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం చదువుదాం.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
ఆ ఆ Praise the lord. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధం ఆడుచు సత్యము జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చే. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. ప్రియులారా, వెలుగు వైపు మనం ప్రయాణిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైనా సాక్ష్యం చెప్పాలనుకుంటే లేచి సాక్ష్యాన్ని వినిపించండి, తర్వాత ముందుకు వెళ్దాం.